అట్లయితే ఏపీలో ఏపీలో సస్పెండ్ అయిన అధికారి సుబ్బారెడ్డి అనుచరుడినంటూ బెదిరింపులు. మహిళా ఉద్యోగిని వేధించారనే ఆరోపణలతో సస్పెండ్ అయిన వైఎస్ఆర్ జిల్లా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి కింది స్థాయి ఉద్యోగులను బెదిరిస్తున్నారని తెదేపా నాయకుడు బి హరిప్రసాద్ ఆరోపించారు. తాను వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి అనుచరుడినని, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి తన బంధువని వారిని భయపెడుతున్నారని పేర్కొన్నారు. చంద్రశేఖర్ రెడ్డి అక్రమాలపై విచారణ జరిపి విధుల్లోంచి తొలగించాలని కోరుతూ మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో హరిప్రసాద్ ఫిర్యాదు చేశారు. వివిధ సమస్యలతో తరలివచ్చిన బాధితుల నుంచి ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ సంస్థ చైర్మన్ గారు అయితే ఈ అర్జీలు అయితే తీసుకున్నారు. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగి ఎవరైతే ఈ ఉద్యోగి ఉన్నారో ఈ అధికారి ఈ అధికారి అయితే వారి పేర్లు చెప్పుకుంటూ వేధిస్తున్నాడు, అతనైతే సస్పెండ్ అయితే అయ్యాడని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈయన వెంటనే ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి కోరుతున్నారు. సో ఉద్యోగులు ఒక ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండి కూడా ఇలా ప్రజల్ని వేధించడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి అంటూ ఉన్నారన్నమాట. సో మరి అదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.